ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని రెండవ అధ్యాయం గురించి తీసుకుందాం. సాయిరామ్. అధ ద్వితీయోధ్యాయ సాంఖ్యయోగ. ఈ అధ్యాయం ఒక పేరు సాంఖ్యయోగము. సంఖ్యతో కూడినది సాంఖ్యము. సాంఖ్యమనగా జ్ఞానము. జ్ఞాన విచారణ యందు అనాత్మ వస్తువులను లెక్కించినప్పుడు సంఖ్యను ఆశ్రయించవలసి వస్తుంది కాబట్టి అయ్యేది సాంఖ్యమని చెప్పబడినది. ప్రకృతిలో ఉన్నటువంటి ఇరవై నాలుగు తత్వములను లేక తొంభై ఆరు తత్వములను లెస్సగా శోధించి అవి అనాత్మ రూపములను ఛేదించి వానికి సాక్షిగా ఉన్నటువంటి పరమాత్మ గ్రహించుడయే సాంఖ్య విద్య. ఆత్మానాత్మ వివేక రూపమైనటువంటి విజ్ఞానమే సాంఖ్యము. ఈ అధ్యాయమునందు ఆత్మస్వరూపము లెస్సగా వర్ణింపబడటం వలనను పంచభూతాత్మకము దేహాదుల యొక్క నశ్వరత్వము ప్రతిపాదించబడటం వలనను జ్ఞాన సంబంధమైనటువంటి అంశములు మికుటముగా వచ్చుట చేతను దీనికి సాంఖ్యయోగము అని పేరు వచ్చినది. ఇక ఈ అధ్యాయంలో ఉన్నటువంటి ప్రధాన విషయం ఏమిటంటే, అర్జునుడు తన మానసిక వ్యధను శ్రీకృష్ణ పరమాత్మకు ఎరిగించి నివారణోపాయం అర్థించటం, రెండవది ఆత్మస్వరూప వర్ణనము, మూడవది శాస్త్రధర్మం అనుసరించి యుద్ధము చేయవలసినటువంటి ఆవశ్యకతను నిరూపించటం, నాలుగవది నిష్కామకర్మయుగ ప్రతిపాదనం, ఐదవది స్థితప్రజ్ఞ లక్షణములు, అతని మహిమ. ఇవి ముఖ్యముగా ప్రధానమైనటువంటి విషయములు. అయితే పూర్వాధ్యాయంతో ఈ అధ్యాయానికి ఉన్నటువంటి సంబంధం ఏంటంటే, శ్రీకృష్ణుడు అర్జునుని రథమును రెండు సేనల మధ్య నిలబెట్టగా కట్టెతుడు బార్లు తీర్చి ఉన్నటువంటి బంధువాదులను చూచి అర్జునుడు శోకవిహ్వలుడై వారిని ఎట్లా చంపుతానని చెప్పి మనములో దిగులు పొంది గాండీవను కూడా జారవిడిచి రథంపై చతికిలబని చెప్పి మనం క్రిందటి అధ్యాయంలో చెప్పుకున్నాం. అర్జున ఆ దీనస్థితిని చూసి శ్రీకృష్ణ పరమాత్మ ఈ అధ్యాయంలో అతనికి ధైర్యోత్పాదన వనర్చటం కోసం ఆత్మ యొక్క నిజతత్వాన్ని, కర్మరహస్యాన్ని బోధిస్తున్నారన్నమాట. అర్జునుని మానసిక పరిస్థితిని వర్ణిస్తూ సంజయుడు ఈ అధ్యాయాన్ని ఉపక్రమిస్తున్నాడు. సాయిరామ్. దీని అంశం రేపు తెలుసుకుందాం. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.